Welcome to Agmarks. దానిమ్మ తోటల్లో పంట నష్టానికి కారణమయ్యే ప్రధాన తెగుళ్లలో బాక్టీరియల్ బ్లైట్ ఒకటి. ఇది దానిమ్మ ఆకులు, కొమ్మలు, కాండం మరియు కాయలను ఆశించి పంట దిగుబడిని తీవ్రంగా తగ్గిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ తెగులు యొక్క లక్షణాలు మరియు దాని నివారణ పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. బాక్టీరియల్ బ్లైట్ తెగులు ప్రారంభ దశలో ఆకులపై అక్కడక్కడ నీటిలో తడిసినట్లు కనిపించే చిన్న చిన్న మచ్చలు ఏర్పడి వాటి చుట్టూ పసుపు రంగు వలయం కనిపిస్తుంది. ఈ మచ్చలు క్రమంగా ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్దవిగా మారి చివరికి ఆకులు వాడిపోయి రాలిపోతాయి. ఇటువంటి నీటిలో తడిసినట్లు కనిపించే మచ్చలు ఆకులపై మాత్రమే కాకుండా కొమ్మలు, కాండం మరియు కాయలపైన కూడా కనిపిస్తాయి. కొమ్మలు మరియు కాండంపై ఏర్పడిన మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్ద మచ్చలుగా మారి అక్కడ ఉన్న కణజాలం కుళ్ళిపోయి చివరకు ఆ కొమ్మలు మరియు కాండం విరిగిపోతాయి. అలాగే కాయలపై ఏర్పడిన అనేక మచ్చలు కూడా క్రమంగా ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్ద మచ్చలుగా మారి వాటిపై ప్లస్ లేదా వై ఆకారంలో చీలికలు ఏర్పడి చివరికి కాయలు పూర్తిగా కుళ్ళిపోతాయి. ఈ తెగులు ప్రధానంగా అంటు మొక్కల ద్వారా, మొక్కలను కత్తిరించడానికి ఉపయోగించే కత్తెరల ద్వారా, అలాగే గాలితో కూడిన వర్షాల ద్వారా తెగులు సోకిన మొక్కల నుండి ఆరోగ్యంగా ఉన్న మొక్కలకు వేగంగా వ్యాపిస్తుంది. ఇది మొక్క యొక్క కాండం మరియు కొమ్మలతో నెలల కొద్దీ జీవించి ఉండి గాలితో కూడిన వర్షాలు మరియు 30 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండే అధిక ఉష్ణోగ్రతలు తెగులు తీవ్రతకు మరియు వ్యాప్తికి సహాయపడతాయి. దీని నివారణకు రైతులు కొత్తగా దానిమ్మ తోటలను ఏర్పాటు చేసే సమయంలో రోగనిరోధక శక్తి కలిగిన దానిమ్మ రకాలను ఎంచుకొని నాటుకోవాలి. అలాగే మొక్కలను 4x4 మీటర్ల దూరంలో నాటడం వలన మొక్కల మధ్య గాలి సులభంగా ప్రవహించి తెగులు వ్యాప్తి తగ్గుతుంది. అలాగే మొక్కలను కత్తిరించడానికి ఉపయోగించే కత్తెరలను డెటాల్, స్పిరిట్ లేదా 1% సోడియం హైపోక్లోరైడ్లో ముంచి శుభ్రం చేసుకొని ఉపయోగించడం ద్వారా ఈ బ్యాక్టీరియా ఒక మొక్క నుండి మరొక మొక్కకు వ్యాపించకుండా ఉంటుంది. ఒకవేళ మొక్కలకు తెగులు సోకినట్లయితే కుళ్ళిన భాగం నుండి సుమారు 2 ఇంచుల కిందకి కొమ్మను కత్తిరించి ఆ కత్తిరించిన భాగానికి జోర్డో పేస్టును పూయాలి. మొక్కలను కత్తిరించడానికి ముందుగా ఆకులను రాల్చడానికి 5% యూరియా ద్రావణాన్ని లేదా ఇథైల్ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. దీనికోసం 5% యూరియా ద్రావణాన్ని తయారు చేయడానికి 50 గ్రాముల యూరియాను 1 లీటర్ నీటిలో కలపాలి. లేదంటే ప్రత్యామ్నాయంగా 2.0 నుండి 2.5 మిల్లీలీటర్ల ఇథైల్ను 1 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చు. దీని ద్వారా ఆకులు సహజంగా రాలిపోయి తద్వారా మొక్కలను సులభంగా కత్తిరించవచ్చు. నేలపై రాలిన ఆకులను, తెగులు సోకిన కొమ్మలను, కాయలను పూర్తిగా సేకరించి వాటిని కాల్చివేయటం ద్వారా తెగులు తిరిగి వ్యాపించకుండా ఉంటుంది. అంతేకాకుండా చెట్ల పాదులలో బ్లీచింగ్ పౌడర్ను ఎకరాకు 8 నుంచి 10 కిలోల చొప్పున చల్లటం వలన రాలిన ఆకులలో మరియు మట్టిలో ఉండే బ్యాక్టీరియా పూర్తిగా నశించి తెగులు తిరిగి వ్యాపించకుండా ఉంటుంది.
కత్తిరించటం పూర్తయిన వెంటనే తెగులు సోకకుండా ఉండేందుకు 1% బోర్డో మిశ్రమాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. కత్తిరించిన తర్వాత వచ్చిన కొత్త చిగుర్లపైన తెగులు సోకటానికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే కాపర్ ఆక్సీక్లోరైడ్ 30 గ్రాములు, స్ట్రెప్టోసైక్లిన్ లేదా కేసైక్లిన్ లేదా పాషామైసిన్ 5 గ్రాములు 10 లీటర్ల నీటిలో కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. ఇక పూత సమయంలో కాపర్ ఆక్సీక్లోరైడ్కు బదులుగా కార్బండిజం 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయటం వలన ఈ తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బ్యాక్టీరియల్ బ్లైట్ తెగులు ప్రారంభ దశలో ఆకులపై అక్కడక్కడ నీటిలో తడిసినట్లు కనిపించే చిన్న చిన్న మచ్చలు ఏర్పడి వాటి చుట్టూ పసుపు రంగు వలయం కనిపిస్తుంది. ఈ మచ్చలు క్రమంగా ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్దవిగా మారి చివరికి ఆకులు వాడిపోయి రాలిపోతాయి. కొమ్మలు మరియు కాండంపై ఏర్పడిన మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి పెద్ద మచ్చలుగా మారి అక్కడ ఉన్న కణజాలం కుళ్ళిపోయి చివరకు ఆ కొమ్మలు మరియు కాండం విరిగిపోతుంది. ఈ తెగులు ప్రధానంగా అంటు మొక్కల ద్వారా, మొక్కలను కత్తిరించడానికి ఉపయోగించే కత్తెర్ల ద్వారా, గాలితో కూడిన వర్షాల ద్వారా తెగులు సోకిన మొక్కల నుండి ఆరోగ్యంగా ఉన్న మొక్కలకు వ్యాపిస్తుంది. దీని నివారణకు రైతులు కొత్తగా దానిమ్మ తోటలను ఏర్పాటు చేసే సమయంలో రోగనిరోధక శక్తి కలిగిన దానిమ్మ రకాలను ఎంచుకొని నాటుకోవాలి. మొక్కలను 4x4 మీటర్ల దూరంలో నాటటం వలన మొక్కల మధ్య గాలి సులభంగా ప్రవహించి తెగులు వ్యాప్తి తగ్గుతుంది. తెగులు సోకిన కొమ్మను కుళ్ళిన భాగం నుండి సుమారు 2 ఇంచుల కిందకి కత్తిరించి ఆ కత్తిరించిన భాగానికి బోర్డో పేస్ట్ను పూయాలి. నేలపై రాలిన ఆకులను, తెగులు సోకిన కొమ్మలను, కాయలను పూర్తిగా సేకరించి వాటిని కాల్చివేయటం ద్వారా తెగులు తిరిగి వ్యాపించకుండా ఉంటుంది. చెట్ల పాదులలో బ్లీచింగ్ పౌడర్ను ఎకరాకు 8 నుంచి 10 కిలోల చొప్పున చల్లటం వలన రాలిన ఆకులలో మరియు మట్టిలో ఉండే బ్యాక్టీరియా పూర్తిగా నశిస్తుంది. పూత సమయంలో కాపర్ ఆక్సీక్లోరైడ్కు బదులుగా కార్బండిజం 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయటం వలన ఈ తెగులును సమర్థవంతంగా నివారించవచ్చు.